హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాస్పిటల్లో గగన్ని చూసిన నక్షత్ర ఇక వెళ్లకుండా గగన్ పక్కనే తిష్ట వేసి కూర్చొని ఉంటుంది. అటుగా వెళ్తున్న భూమి, గగన్, నక్షత్ర ఇద్దరు కూడా మాట్లాడుకోవడం చూసి చాలా కోపంతో రగిలిపోతూ వెంటనే గుర్కా వేసుకొని వాళ్ళ వెనకాలే వచ్చి కూర్చొని ఉంటుంది. ఆ భూమి మహా కంత్రీతి బావ, ఎప్పుడు అబద్ధాలే చెప్తూ ఉంటుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ఇక గూర్ఖాలో వెనక కూర్చున్న భూమి అయితే కన ఆ మాటలన్నింటినీ కూడా వింటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నక్షత్ర మురిసిపోతూ సిగ్గుపడుతూ, బావా నువ్వు భూమిని వదిలేసిన తర్వాత ఎవరినో ఒకరిని నువ్వు పెళ్లి చేసుకోవాలి కదా బావా, అది నేనే అయితే గన చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది కదా బావా అని చెప్పేసి నక్షత్ర చెప్తూ ఉంటే కన వెంటనే భూమి నక్షత్ర తలపైన ఒక లెంపకాయ వేస్తుంది. ఎవరబ్బా నన్ను కొట్టింది అని చెప్పేసి నక్షత్ర వెనక్కి తిరిగి చూస్తూ, ఏయ్ ఎందుకే నన్ను కొట్టావు అని చెప్పేసి గూర్ఖాలో ఉన్న భూమిని అడుగుతూ ఉంటే గన ఇక గగను గూర్ఖాలో ఉన్న భూమి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. టీవీలో మాది ఫేమస్ సీరియల్ వస్తుంది అని చెప్పేసి ఇక భూమి టీవీని చూపిస్తూ ఉంటుంది. కానీ నక్షత్ర అసలు ఆగకుండా, బావా నా ప్రపోజల్ నీకు ఓకేనా అని చెప్పేసి సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటే గన ఇక గగను తల పట్టుకుని ఉంటాడు. ఈసారి భూమి నక్షత్ర తలపైన చాలా గట్టిగా కొట్టడంతో మళ్ళీ నక్షత్ర, అయ్ పిచ్చా నీకేమైనా, నన్నెందుకు అలా తలపైన కొడుతున్నావు అని చెప్పేసి నిలదీస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న గగన్ అయితే గన ఇక నవ్వుకుంటూ ఉంటాడు. నాది పిచ్చి గిచ్చి అని నువ్వు మాట్లాడితే గన మళ్ళీ నాకు కోపం రాదా అని చెప్పి భూమి అంటూ ఉంటే గన ఇక గగను మరింతలా నవ్వుకుంటూ ఉంటాడు. బావా ఇంకొకసారి కలిసినప్పుడు ప్రశాంతంగా మాట్లాడుకుందాం బావా, ఇప్పుడు కుదరడం లేదు బావా, వెళ్తున్నా అని చెప్పేసి ఇక నక్షత్ర కుంటుతూ గెంటుతూ వెళ్తూ ఉంటే గన ఒక్క క్షణం ఆగు నక్షత్ర అని చెప్పి గగను నక్షత్ర దగ్గరికి వెళ్ళి, చూడు నక్షత్ర, నీ మనసులో ఇందాక బయటికి వచ్చిన ఆ చెత్తనంతా తీసుకెళ్లి చెత్త బుట్టలో పడేయ్ అని చెప్పేసి ఇక గగన్ వార్నింగ్ ఇవ్వడంతో నక్షత్ర బాధపడుతూ ఉంటుంది. కానీ ఆ మాటలు విని భూమి ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.